ఓం భీం కనక మహాలక్ష్మి ఏ ఓం హై భీం శ్రీ శ్రీ కనక మహాలక్ష్మి దేవ ఓం భీం కనక మహాలక్ష్మి ఏ నమ కరుణించి తల్లి అసలు కురిపించి తల్లి మా జీవితాలు మూడు బ్లేడ్లు ఆరు కత్తెరలతో వద్దిల్లేలా దీవించి తల్లి ఈ టైంలో గంట సౌండ్ నింపడుతుంది డబ్బా చూస్తూ పోనా బ్లేడ్ పెద్దరన్నా ఏంటన్నా ఈ టైంలో పూజలు చేస్తున్నారు మన ఉత్తర్ని మళ్ళీ మొదలు ఎడుతున్నాం అందుకే ఈ పూజలు ఓ అంటే మళ్ళీ మనం దొంగతనాలు మొదలు పెడుతున్నామా అన్నా అవునరా అవును అసలు ఇంత బ్రేక్ ఎందుకు తీసుకున్నట్టు అన్నా అంటే ఆ రోజుల్లో పరిస్థితులు బాగుండేవి కాదు కదరా హోటల్లో నేను ఇటు వెళ్తా నీకేమన్నా దొరికినాయా దొరకలేదురా మరి నీకు ఏంటన్నా ప్రతి ఇంట్లో ఇదే పరిస్థితి ఏం చేస్తాం రా పద పాపండు రా మందులుగా పనికి వస్తాయా అవునన్నా రే కానీ ఇప్పుడు అలా లేదు అన్ని మారిపోయాయి ప్రజలందరూ డబ్బులు సంపాదిస్తూ కలకల అందుకే మళ్ళీ మొదలెట్టావు నువ్వెక్కడికి పొట్ట వేసుకొని పరిండి వెళ్ళండి కడుపులో ఏదైనా పడ్డాక అప్పుడు పని మొదలు పెడతావరా అన్నా అట్టయితే నువ్వు ఓట్లకి వెళ్దామన్నా అరే అక్కడికి వెళ్తే మన జేబులు మనమే కొట్టుకునేట్టు అవుతాదిరా ముందు బోని కానివరా తర్వాత చూద్దాం అయితే తక్కువ ధరలో ఆరోగ్యకరమైన భూమి ఎక్కడ దొరుకుతుందో అక్కడ పోదామన్నా సర్లే పోదా అన్నా నాన్నా అన్నా క్యాంటీన్ అన్నా ఐదు రూపాయలకే భోజనం కడుపు నిండా తినొచ్చు పదం పదన్నా పదా ఐదు రూపాయలకి ఎంత కమ్మడి భోజనం చూడన్నా ఈ సాంబార్ చూసావా పంచపక్ష పరమాన్నం చూసేవా గోంగోమలాడిపోతుందరమాన్నం ఇక్కడికి పేదవాళ్ళు పూట గడవని భేదవాళ్ళు వస్తారా పాప వాళ్ళు పరుస కొట్టేయడం మంచిది కాదురా రూపాయలకి కడుపు నిండా భోజనం చేసేవరా ఏంటి బాబాయ్ మంచి హుషారుగా ఉన్నారు ఇప్పుడు రావాల్సింది దాని డబ్బులు ఇప్పుడు వచ్చాయరా ఆనందంగా సూపర్ బాబాయ్ ఆ రైతులకి ఎప్పుడూ ఏడు నెలలకు రావాల్సిన డబ్బులు రావి ఇప్పుడే వాళ్ళ చేతికి వచ్చి కాస్త సంతోషంగా ఉన్నారా ఆ సంతోషాన్ని దూరం చేయొద్దు ఇప్పుడు తిన్న అన్నం కూడా వాళ్ళు పండించిందేరా రైతుల కష్టం మనకు వద్దురా ఇంకోటి ఏదైనా చూసుకుందాం అలాగేనా వేరే సార్ ఎట్రా మనకి ఇసుక ఇంకా ఎన్ని లోన్లు కావాల్సి వస్తే ఇంకో మూడు లోన్లు పడుతుంది సార్ సరేలే నేను ఫోన్ చేసి చెప్తాను సరే సార్ ఇదిగో పది రోజులు కూల్ డబ్బులు తీసుకుని రేపు పొద్దున్నే టైంకి వచ్చేయండి ఉండదు సార్ అన్నా ఆగనా ఏమేంద్ర పాపం పనులు లేక పవన్ నిర్మాణ కార్మికులు గత ఐదేళ్ళు చాలా ఇబ్బంది పడ్డారు ఇప్పుడే వాళ్ళు పది రూపాయలు సంపాదించుకుంటున్నారన్నా వాళ్ళ ఆనందాన్ని దూరం చేయడం పాపం అనిపిస్తుంది అన్నా బాగుండు ఓపెన్ చేద్దాం ఏంటిది మన అడ్డా ఉంది కదన్నా ఆ ఉంది అక్కడికి వెళ్దాం గంజాయి మత్తులు అందరూ పడిపోయి దొరికిందంతా మూట కట్టుకొని అన్నా లేరు అరే గుర్తొచ్చిందిరా ఇది ఇప్పుడు లేదు రాష్ట్ర ప్రభుత్వం లేకుండా పూర్తిగా నిషేధించింది గంజాయి తాగినా ఉక్కుపాదం అవుతుంది మామూలుగా లేదు ఇలా ఆలోచించుకుంటా సానుభూతి చూపించుకుంటా కూర్చుంటే మొదటి రోజే బోని లేకుండా ఖాళీ చేత్తో ఇంటికి వెళ్లాల్సి వస్తుందన్నా ఇక నో సానుభూతి నో ఆలోచన ఇదిగో ఏది అని పదనా కనిపిస్తే ఆహా అన్నా ఇగ రెండో తారీఖనా ఒకటో తారీఖు అంటే పింఛర్లు వచ్చే రోజన్నా అన్నా కంపల్సరీ నాలుగు వేల రూపాయలు ఇంటికి తెచ్చి ఇచ్చే ఉంటాను అదిగో ఆ బొడ్డులో ఉన్న సంచిలోనే డబ్బులు ఉంటాయి ఆహా పదనా పదన్న ఇక్కడే ఉండు నేను వెళ్ళి కొట్టుకొస్తాను ఆహెవరూ రాకుండా చూడండి అలాగే అలాగే మళ్ళీ ఏమైందిరా నువ్వా ఇంకా ఏంటి నాన్న ఇది ఈ ప్రభుత్వం ఫ్రీగా ఇసుకోవడం వల్ల అందరికి పనులు దొరుకుతున్నాయి ఇంకెందుకు నాన్న ఇలాంటి పనికి మళ్ళీ పనులు చేస్తున్నారు వద్దు నాన్న ఇంకా ఆపే నువ్వు జేబులు కొట్టద్దు నేనే డిఎస్సిలో జాబ్ కొడతాను అందరం కష్టపడదాం హ్యాపీగా పనిచేసుకుందాం హ్యాపీగా బతికేద్దాం చాలు నాన్న